హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. మనం టీవీ కొనుగోలు చేయాలనుకునేటప్పుడు H D, Full H D, Q L E D, O L E D అనే పదాలు వింటుంటాం. కానీ ఇవి ఏమిటి, ఏది మంచిది, మన బడ్జెట్కి ఏది సరిపోతుంది అన్నదే చాలామంది క్లారిటీ ఉండదు. ఈ వీడియోలో మనం ఇవన్నీ తెలుసుకుందాము. మీకు సరైన టీవీ ఎంచుకోవడంలో ఈ వీడియో మీకు సహాయపడుతుంది. అండ్ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తుండండి, మీకు ఎప్పుడు ఉపయోగపడే కంటెంట్ తీసుకొస్తూ ఉంటాను. అండ్ ఛానల్ కనుక కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అలాగే సపోర్ట్ చేస్తుండండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. Number one, H D high definition అంటే ఏమిటి? ఇది సెవెన్ ట్వంటీ పి రిజల్యూషన్, అంటే one two eight zero into seven twenty pixels అనమాట. ఇది పాత టీవీల కన్నా బాగుంటుంది, కానీ ఇప్పుడు ఇది అవుట్డేటెడ్ అయిపోయింది. చిన్న టీవీ సైజులకు మాత్రమే సరిపోతుంది. For example thirty two inch టీవీకి అనమాట. ధర తక్కువ ఉంటుంది కానీ పిక్చర్ క్లారిటీ అంతగా ఉండదు. నెంబర్ టూ, ఫుల్ హెచ్డి అంటే ఏంటి? ఫుల్ హెచ్డి అంటే one zero eight zero pixel resolution, అంటే one nine two zero into one zero eight zero pixels అనమాట. ఇది హెచ్డి కన్నా మంచి క్లారిటీ ఇస్తుంది, డీటెయిల్స్ బాగా కనిపిస్తాయి. ఫార్టీ టూ ఇంచ్ టీవీల వరకు ఫుల్ హెచ్డి సరిపోతుంది. ప్రస్తుతం చాలా మిడిల్ రేంజ్ టీవీలు ఫుల్ హెచ్డితో వస్తున్నాయి. యూట్యూబ్, ఓటీటీ యాప్స్లో ఎక్కువ కంటెంట్ ఫుల్ హెచ్డిలోనే ఉంటుంది కాబట్టి ఇది మనకు బాగుంటుంది. అండ్ నెంబర్ త్రీ, QLED అంటే ఏంటి? QLED అంటే quantum dot light emitting diode అనమాట. ఇది శాంసంగ్ కంపెనీ పాపులర్ చేసింది దీన్ని. ఇది ఒక ఎల్సిడి టీవీకి సిమిలర్గానే క్వాంటమ్ డాట్స్ వాడటం వల్ల కలర్స్ చాలా వైబ్రెంట్గా ఉంటాయి, బ్రైట్నెస్ ఎక్కువ, లైఫ్ స్పాన్ బాగుంటుంది, బర్నింగ్ ఇష్యూస్ ఉండవు అనమాట. ఇది ప్రీమియం లుక్ ఇస్తుంది, కానీ బ్లాక్ లెవెల్స్ ఓఎల్ఈడి కన్నా తక్కువగా ఉంటాయి. మీరు గేమింగ్ లేదా ఓటీటీ ఎక్స్పీరియన్స్ కోసం చూస్తే Q L E D a good choice. And number four, O L E D అంటే ఏమిటి? ఓఎల్ఈడి అంటే ఆర్గానిక్ లైట్ ఎమిటింగ్ డియోడ్ అనమాట. ఇది ఒక సెల్ఫ్ లైటింగ్ టెక్నాలజీ, అంటే ప్రతి పిక్సెల్ తానే వెలుగుతుంది. అందుకే పెర్ఫెక్ట్ బ్లాక్స్, ఇన్ఫినిట్ కాంట్రాస్ట్ వస్తాయి. పిక్చర్ క్లారిటీ చాలా రియలిస్టిక్గా ఉంటుంది. వివిడ్ యాంగిల్స్ కూడా చాలా చాలా బెస్ట్గా కనిపిస్తాయి. కానీ డౌన్ సైడ్ ఏంటంటే బర్నింగ్ ఛాన్సెస్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. బహుళ ఖరీదు ఎక్కువ కావదు, అందుకే ఇది ఎక్కువగా తీసుకోరు. కంటెంట్ ఎక్కువ వాచ్ చేసే వాళ్ళకు మరియు సినిమాలు ఎక్కువ చూస్తే ఓఎల్ఈడి is top notch అనమాట. ఓఎల్ఈడి హ్యాపీగా తీసుకోవచ్చు. సో ఇప్పుడు మీకు స్పష్టంగా అర్థమైంది అనుకుంటున్నాను H D, full H D, Q L E D, O L E D మధ్య తేడాలు ఏంటి అని. మీ బడ్జెట్, మీ అవసరాన్ని బట్టి టీవీ ఎంచుకోవడం చాలా ముఖ్యం. ఇలాంటి మరిన్ని ఫైనాన్స్ అండ్ టెక్ విషయాల కోసం మా ఛానల్ ఇప్పుడే ఫాలో అవ్వండి. Thank you for watching.